హాయ్ ఫ్రెండ్స్, తెల్లగా అందంగా కనిపిస్తున్న ఈ పురుగుల్ని మీరు చూసారా? మీ ఏరియాలో ఇలాంటి పురుగులు కనబడ్డాయా? ఒకవేళ వాటిని మీరు ఏమంటారో నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. ఎందుకంటే వీటిని ఏమంటారు అనేది నాకు కూడా తెలియదు. ఇంత అందంగా కనిపిస్తున్న ఈ పురుగులు ఒక మొక్కని నాశనం చేసేస్తున్నాయంటే నమ్మగలరా? నమ్మకపోతే మీరు చూడండి, పూర్తిగా చూపిస్తాను. ఇదిగో చూడండి, ఇండివిజువల్గా సింగిల్గా పురుగు అయితే ఈ విధంగా కనిపిస్తుంది మనకు. ఇది చాలా చాలా డేంజర్ అనమాట. అంటే మనుషులకి ఎటువంటి హాని జరగదు, కానీ మొక్కల్ని మాత్రం నాశనం చేస్తుంది అనమాట. చూడండి ఎంత అందంగా కనిపిస్తున్నాయి కదా. ఇవి అలా మొక్కను అంటిపెట్టుకొని ఉంటాయి అన్నమాట. చూడండి, ఎండిపోతుంది మొక్క, మొత్తం తెల్లగా అయిపోయింది అనమాట. పైన చూడండి ఆకు ఎండిపోయింది. యాక్చువల్గా చిగుర్లు వస్తున్న మొక్క అనమాట. ఆ చిగుర్లు వస్తున్న మొక్కను పట్టుకున్నాయి. చూడండి, ఆ కింద భాగం మొత్తం తెల్లగా.
Here we go.